సోదరులందరికీ నమస్కారం. మోడీ డబ్బులు టైం అయితే వచ్చిందనమాట. మోడీ డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. నవంబర్ నెలలో పడుతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా మీకు వచ్చేసి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీ యొక్క రైతు సోదరులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. 2000 రూపాయలు అనేవి మోడీ డబ్బులు అనేది సంబంధించి కూడా పడడానికి అయితే టైం అనేది కూడా ఆసక్తి అయిందనమాట. సో ప్రతి ఒక్కరికి తెలుసు కదా, తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మోడీ పైసలు పడతాయి, ఏ తారీఖు ఏ రోజున పడతాయి, ఎవరికి పడతాయి సమాచారం కానివ్వచ్చు. అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకునే రైతు సోదరులందరికీ కూడా ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈకేవైసీలో మార్పులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది ఉందన్నమాట. సో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూసుకున్నట్టయితే చాలా మందికి ఈకేవైసీలో ధృవీకరణ వచ్చేసి కూడా పూర్తి కావడం లేదన్నమాట. సో వీరందరికీ కూడా చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అనేది కూడా మన ఈ యొక్క వెబ్సైట్ను కూడా అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకు అతి త్వరలో కూడా చూసుకున్నట్టయితే నవంబర్లో 21వ విడత నిధులు అనేవి అయితే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు మనకి ఇప్పటికే 4 నెలలు అయితే పూర్తవుతుందన్నమాట. ఇప్పటికే 4 నెలలు కూడా వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క నవంబర్ నెలతో కలిపి మనకి ఇప్పటికే 4 నెలలు కూడా పూర్తి కావడానికి అయితే రావడం అయితే జరిగింది. సో అందరికీ కూడా 2000 రూపాయలు అనేవి ఖాతాలో పడతాయి అన్నమాట. సో ఇంకా ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి ఎవరైతే పూర్తి చేసుకోలేదో మీ యొక్క స్టేట్ పోర్టల్ కానివ్వచ్చు, సందర్శించినట్లయితే మరిన్ని వివరాలు అనేవి తెలుసుకోవచ్చు అనమాట. ఈకేవైసీలో కొన్ని మార్పులు అనేవి కూడా చేయబోతున్నట్లు మనకైతే ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటికే చాలా మంది అయితే ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధించి అనర్హులు కూడా చాలా మంది అయితే పొందట్లేదు అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అనేది కూడా మనకు తాజాగా ఈ యొక్క 21వ విడత నిధులకు సంబంధించి కూడా నవంబర్ 17 లేదా 18 ఈలోగా చూసుకున్నట్టయితే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా నిధులు విడుదల చేయడానికైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే పలు రాష్ట్రాలలో వాతావరణ శాఖ వచ్చేసి కూడా వెదర్స్ నుంచి కూడా చూసుకున్నట్టయితే అందువలన వాతావరణ శాఖ కూడా ఈ యొక్క తుఫాన్ల కారణంగా ఇవ్వచ్చు. అలాగే కొన్ని కొన్ని రాష్ట్రాలు వచ్చేసి కూడా అటు మనం కొన్ని కొన్ని రాష్ట్రాలు కూడా చూసినట్టయితే 21వ విడత నిధులకు సంబంధించి జమ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో మనకి ఈ యొక్క కార్యక్రమంలో నరేంద్ర మోదీ గారు అయితే పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే 4 నెలలు అయితే పూర్తి కానుందన్నమాట. ఎప్పుడైనా కానీ ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయలు అనేవి మీ యొక్క ఫోన్లోకి కానీ అవ్వచ్చు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేసి కూడా క్రెడిట్ అయితే కావడమే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే మెసేజ్లు అయితే రావడం అయితే జరుగుతుంది. నరేంద్ర మోదీ గారు బటన్ నొక్కిన వెంటనే రైతుల ఖాతాలోకి అయితే 2000 రూపాయలు అనేవి ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు. సో మోడీ డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట.
సో అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. త్వరలోనే మోదీ డబ్బులకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికైతే మీకు ముందుగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా ముందుగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు అనుకుంటే ఎప్పటికప్పుడు పిఎం కిసాన్ సంబంధించి ఎల్లప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా అప్డేట్స్ రూపంలో తెలియజేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం.